హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఓం హరి ఓం. దిక్కాలాద్యనవచ్ఛిన్న అనంత చిన్మాత్రమూర్తయే స్వానుభూత్యేకమానాయ నమః శాంతాయ తేజసే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. సభను అలంకరించిన పెద్దలకి, అలాగే శ్రోతలు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. డైరెక్ట్గా టాపిక్లోకే వస్తాను. హిందూ మతంలో అంటే సనాతన మతం, సనాతన వైదిక ధర్మం, మతం కూడా కాదు ధర్మం అందాం. సిద్ధాంతాల్లో ఏమున్నాయి మనకు? వేదాలు ఉన్నాయి, వేదాల తర్వాత ఉపనిషత్తులు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, మళ్ళీ ఇతిహాసాలు ఉన్నాయి. వీటిల్లో ఈ సిద్ధాంతాల్లో ఈ గ్రంథాల్లో ఎక్కడైనా అసమానతలు ఉన్నాయా, విద్వేషాలు ఉన్నాయా? ఒకే మంత్రానికి ఋగ్వేదంలో ఒక అర్థం, యజుర్వేదంలో ఇంకొక అర్థం, అథర్వణ వేదంలో ఇంకొక అర్థం. అథర్వణ వేదకు వచ్చేప్పటికి మొత్తం నాన్సెన్స్ వచ్చింది. తర్వాత ఉపనిషత్తులు వచ్చాయి, పురాణాలు వచ్చాయి. పురాణాలు వచ్చినప్పటికీ పురాణాల్లో ఎన్నో రకాలైనటువంటి మూఢనమ్మకాలు, ఎన్నో రకాలైనటువంటి అపచారాలు, స్త్రీల మీదట, స్త్రీల మీద శూద్రుల మీద, స్త్రీల మీద విపరీతమైనటువంటి నియమాలు వచ్చాయి. మన ధర్మశాస్త్రాన్ని అంబేద్కర్ తగలబెట్టింది దాని గురించే కదా. ఓకే, సరే, ఇవన్నీ పక్క పెట్టండి. గ్రంథాల్లో ఉన్నది ఆచరణలో చేసామా లేదా? గ్రంథాల్లో ఉన్నది ఆచరించామా?
దేశంలో ఇంతకుముందు జరిగిన మతం పేరుతో దేశంలో ఇంతకుముందు జరిగినటువంటి అరాచకాలు కానీ, ఇప్పుడు జరుగుతున్న అరాచకాలకు కానీ గ్రంథాలు కారణమా? పురోహిత వర్గం కారణమా? పీఠాధిపతులు కారణమా? రాజకీయ నాయకులు కారణమా? ఎవరు కారణం కాకపోతే దీన్ని జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, జరుగుతున్నటువంటి దుర్మార్గాన్ని నివారించవలసిన వాళ్ళు ఎవరు? అంటే ఏం జరగట్లేదా? కులాల పేరుతో కొట్లాటలు జరగట్లేదా? మతాల పేరుతో హింస జరగట్లేదా? స్త్రీల మీద ఇప్పటికీ అత్యాచారాలు జరగట్లేదా? జరుగుతున్నాయి. దీనికి మతం కారణమా? మతం తలకెక్కించుకొని మూఢత్వంగా ఎక్కించుకున్నప్పుడు అది కారణం అయి ఉండొచ్చేమో. దాన్ని ఖండించాల్సింది, నిర్వహించ ఖచ్చితంగా గురువులు. ఏ మతంలో ఉండేటువంటి గురువులు ఆ మతస్థుల్ని సరైన మార్గంలో నడిపించాలి. ఇదే ధర్మం. వదిలేసి గాలికి వదిలేస్తే అరాచకమే ప్రబలుతుందన్నమాట. ప్రస్తుతం ఎలా అయిందంటే చూడండి, నా రాముడు ఆత్మారాముడు. కబీర్దాస్ చెప్పాడు ఈ మాట, నా రాముడు ఆత్మారాముడు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వీరబ్రహ్మేంద్ర స్వాముల ఈ తత్వ గురు పరంపరలోను, ఇటు పక్కన అచల గురువుల పరంపరలోను కనీసం ఒక 40 మందికి తక్కువ కాకుండా ముస్లిం గురువులు ఉన్నారు. హిందూ సంప్రదాయంలో ముస్లిం గురువులు ఉండేవారు. వాళ్ళల్లో ఒక ఆయన పేరు పీర్ మొయిద్దీన్. పీర్ మొయిద్దీన్ ఆయన ఒక గ్రంథం రాశారు, తారకామృత సారం అని రాశారు. దానిలో కూడా ఆయన అదే విషయాన్ని ప్రస్తావిస్తారు. నా రాముడు ఆత్మారాముడు అని చెప్తాడు అనమాట. ఆత్మారాముడు అందరిలోనూ ఉన్నాడు, ఆత్మారాముడు అందరిలోనూ ఉన్నాడు. దానికి కులంతో మతంతో సంబంధం లేదు. నా రాముడు ఆత్మారాముడు. నా రాముడికి కోరలు లేవు. వినండి మళ్ళీ, నా రాముడికి కోరలు లేవు. గుండె గుడిలో కొలువై ఉండే నా రాముడికి వేరే గుడి గోపురాలు కావాలనే కోరికలు కూడా లేవు. కాబట్టి ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకున్న వాడికి ఈ మతాలు, కులాలు ఇట్లాంటి ఇవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. అనేక మందిని మన నాథ సంప్రదాయం, గోరఖ్పూర్ తెలుసు కదా మీకు, నాథ సంప్రదాయం అంటారు, నవనాథులు అంటారు. ఆ నవనాథ ఆ మఠానికి అనేక మంది ముస్లిమ్స్ వచ్చేవారు నిన్న మొన్నటి దాకా. ముస్లిం యోగులు, వాళ్ళ దగ్గర ఒక వాయిద్యం ఉంటుందన్నమాట. కేవలం వాళ్ళే ముస్లిమ్సే వచ్చి వాయించేవాళ్ళు. అంటే సత్సంగాలు కూర్చునేవాళ్ళు, భజన జరుగుతుంటే వాళ్ళు వాయించేవాళ్ళు, భిక్షాటనకు వెళ్ళేవాళ్ళు. అంటే ఫకీర్లు అయిపోయి సన్యాసులు అయిపోయి ముస్లిమ్స్ గోరఖ్నాథ్ మఠానికి వచ్చి ఆ సంప్రదాయాన్ని, ఆ తత్వాల్ని ప్రచారం చేస్తూ ఊరూరు తిరిగి భిక్షాటన మీద బతికేవాళ్ళు. ఇప్పుడుందా ఆ వాతావరణం? ఉందా? ఇప్పుడు ఆ వాతావరణం ఉందా దేశంలో?
బాలకృష్ణుని పూజించడం ఉంది కానీ రాముడిని ఒక్కడినే పూజించడం ఎక్కడైనా మన సంప్రదాయంలో ఉందా? సీతాదేవి లేకుండా అసలు సీత లేకపోతే రాముడికి వాల్యూనే లేదు, వాల్యూనే లేదు, ఖచ్చితంగా లేదు. సీతాదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత లంకను జయించొచ్చి సింహాసనం అధిష్ఠించిన తర్వాత రాముడు పట్టాభిషిక్తుడైనప్పుడు ఆ సందర్భంలో శ్రీరామ పట్టాభిషేకం అంటాము, శ్రీరామ దర్బార్ అంటారు. ఆ ఫోటోని పెట్టుకున్నారు. శ్రీరాముడు సీతా సమేతుడై లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతుడై హనుమంతుడు సహా ఉన్నప్పుడు పూజ చేశాం. ఒక్క రాముడికి పూజ చేయడం అనేది మన సంప్రదాయంలో లేదు. ధనుర్బాణాలు ఎక్కుపెట్టి ఇలాగా ఎక్కుపెట్టినట్టుగా ఉన్నది లేదు. ఒక స్వామీజీ చెప్తాడు, ఒక సన్యాసి చెప్తాడు వేదిక మీద, రావణాసురుడు హిందువే, రాముడు వేసేశాడు కదా, అటు కౌరవులు కూడా హిందువులే, కానీ కృష్ణుడు అర్జునుడు వీళ్ళంతా పాండవులంతా వేసేశారు కదా, కాబట్టి మాకు ఎదురు చెప్పేవాళ్ళు హిందువులైనా మేము వేసేస్తాం, వేసేయాల్సిందే అని చెప్తున్నాడు. అంటే కృష్ణుడు యుద్ధం నడిపించింది, రాముడు యుద్ధం చేసింది మతం కోసమా, విశ్వాసం కోసమా? ఏయ్ నువ్వు నన్ను దేవుడిగా అంగీకరించు, లేకపోతే నిన్ను చంపేస్తానన్నాడా రాముడు? అన్నాడా? అధర్మం మీద యుద్ధం చేశాడు. అధర్మం, ధర్మం, అధర్మం, దాన్ని బేస్ చేసుకుని యుద్ధం జరిగింది. కానీ ధర్మం అంటే మతం కాదు ఇక్కడ. ధర్మం అంటే యూనివర్సల్ ధర్మ. సనాతన ధర్మం అంటే ఎటర్నల్, పర్మనెంట్గా శాశ్వతంగా ఉండేది ధర్మం. అంటే మానవ జాతికి భగవంతుడు మానవుణ్ణి సృష్టించి, లేదంటే ప్రకృతి సృష్టించింది. భగవంతుడిని నమ్మని వాళ్ళు ప్రకృతి అయితే ప్రకృతి నుంచే కదా మనం అంతా వచ్చింది. ప్రకృతి కొన్ని నియమాల్ని ఏర్పాటు చేసింది. ఏ జీవి కూడా నిలబడదు. ప్రతి జీవికి కొన్ని ధర్మాలు ఉంటాయి, శరీర ధర్మాలు ఉంటాయి అన్నమాట. జంతువులన్నీ కూడా నాలుగు కాళ్ళ మీద ఉంటాయి. సరే, కోతులు అవి కాసేపు నిలబడినా కూడా మొత్తానికి ఇలాగే పోతాయి. మనిషి ఒక్కడే నిటారుగా నిలబడ్డాడు. కాబట్టి మన శరీర ధర్మాలు వేరు, జంతు శరీర ధర్మాలు వేరు. మనం నిలబడి భోంచేయకూడదు, మీరు నిలబడి నీళ్లు తాగకూడదు, అలాగే టాయిలెట్కి వెళ్ళటం కూడా నిలబడి చేయకూడదు. ఇది ప్రకృతి ధర్మం అన్నమాట. అలాగే ఇతరులు ఏది చేస్తే నువ్వు బాధపడతావో అట్లాంటి పనులు ఇతరుల పట్ల నువ్వు చేయకుండా ఉండాలి. ఇది అన్ని మతాలను, మూడు మతాలు, ప్రధానంగా మూడు మతాలు కదా మనం అనుకున్నది. ఇప్పుడు మన ఇండియాలో అయితే మూడు ఉన్నాయి ప్రధానంగా. అంటే సనాతన ధర్మం, ముస్లిమ్స్, క్రైస్తవులు ఉన్నారు. మూడు మతాల్లోనూ ఉంది ఇది. మూడు మత గ్రంథాలను ఈ ప్రిన్సిపల్ ఉందన్నమాట. అంటే ఏంటిది? ఒరులేయవి ఒనరించిన నరవర తన మనంబునకు అప్రియంబగునో ఒరులకది సేయకునికి పరమధర్మ పరాయణము పదములకెల్లన్ అంటారు. అంటే ఇతరులు ఏది చేస్తే నీకు బాధ కలుగుతుందో అట్లాంటి పనులు నువ్వు ఇతరుల పట్ల చేయకూడదు. ఇది బేసిక్ ఫండమెంటల్ రూల్. మానవ జాతి, నువ్వు కులము, మతము, జాతి, దేశము, భాష, రంగు దేంతోనూ సంబంధం లేదు. మానవులంతా కూడా ఎల్లప్పుడూ దీన్ని ధారణ చేసి ఉంచాలి. అంటే ఎప్పుడు ఏ క్షణాల్లో కూడా మర్చిపోకూడదు.
అంటే అది ఎలా వస్తుందంటే ఆత్మదృష్టితో మాత్రమే. నాలోనూ ఆత్మ ఉంది, అదే ఆత్మ ఎదుటి వాడిలోనూ ఉంది, పక్క వాడిలోనూ ఉంది, అందరిలోనూ అదే ఆత్మ ఉంది అనేటువంటి దృష్టిని పెంపొందించుకున్నప్పుడు సరే, ఆత్మని నాస్తికులు ఇంకా వేరే వేరే స్కూల్స్ ఆఫ్ థాట్స్ వాళ్ళు అంగీకరించరు. అంగీకరించకపోయినా నువ్వు నాస్తికుడు అయినా, ఆస్తికుడు అయినా, ఇంకొకడు అయినా, విశిష్టాద్వైతమైనా అద్వైతమైనా ఎవడైనా కూడా ఈ ధర్మాన్ని మాత్రం మీరడానికి అవకాశం లేదు. ఎప్పుడు మీరుతారు? మెంటల్గా ఇల్ అయినప్పుడు మీరుతారు. మెంటల్గా అంటే మైండ్ చెడిపోతే వాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియదు అనమాట. అంటే వాడు వాడిని కొట్టుకుంటాడు, వేరే వాడిని కూడా కొడతాడు. ఆ కండిషన్లో లేం కదా మనం, ఆ కండిషన్లో ఎవరు జనరల్గా ఉండరు. కాబట్టి దానికి కూడా ధర్మ సూక్ష్మం అంటాం. ఒక ధర్మం ఉంటుంది, ఆ ధర్మాన్ని మీరినప్పుడు ఎందుకు మీరారు వీళ్ళు అనేది కూడా అక్కడ ఆలోచిస్తారన్నమాట. ఒకవేళ వీడికి మనసు ఏమైనా బాగుండలేదా, మైండ్ చెడిపోయిందా, మానసిక రోగా, ఓహో ఆ సందర్భంలో అయితే వాడికి తెలియదు కాబట్టి మైండ్ చెడిపోయింది కాబట్టి అందువల్ల వాడిని వాడు కొరుక్కున్నాడు, పక్క వాడిని కూడా కొరికాడు. కావాలని ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు ఇది నేరం, కాబట్టి వీడిని శిక్షించాల్సిన అవసరం లేదు. కాబట్టి ధర్మం అంటే ధర్మాన్ని నిలబెట్టాల్సింది పరిపాలకులు అన్నమాట. ధర్మాన్ని కాపాడవలసింది పరిపాలకులు. ప్రజలందరినీ కూడా జాతి, కులం, మతం ఏమీ చూడకుండా కన్నబిడ్డల్లాగా పరిపాలించవలసింది పరిపాలకులు. పరిపాలకులు ఇంకొక విషయం అండి, ఇంకొక 2-3 విషయాలు చెప్తాను. బ్రాహ్మణత్వం అంటే అది ఒక స్థితి, మానసిక స్థితి అన్నమాట. అది సాధనతో, అంటే మనం రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా ఆధ్యాత్మిక తత్వాన్ని అలవాటు చేసుకుని రోజు సాధన చేయడం ద్వారా మనం ఒక బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించడానికి ఒక సాధన చేస్తే అలా సాధన చేసేవాడిని బ్రాహ్మడు అంటారు. నాకు తెలిసినంత వరకు ఈ దేశంలో ఒక జాతి లేదండి. ప్రపంచంలో ఎన్ని జాతులు ఉన్నాయో దాదాపు అన్ని జాతులు ఇండియాకి వచ్చి సెటిల్ అయినాయి, పక్కాగా సెటిల్ అయినాయి. ఓకే, ప్రపంచంలో ఎన్ని జాతులు ఉన్నాయో అన్ని జాతులు ఏదో ఒక టైంలో వచ్చి సెటిల్ అయ్యారు ఇక్కడ. ప్రతి జాతిలోనూ కూడా 4 వర్ణాలు ఉన్నాయి, ప్రతి జాతిలో ఉన్నాయండి. అంటే ఉదాహరణకు మీకు ఇరులా అంటారు, ఇరులా అని తమిళనాడు సైడ్ ఇరులా అంటారు, వాళ్ళలో బ్రాహ్మిన్స్ ఉన్నారు. అలాగే మీరు ఇప్పుడు సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళండి, అక్కడికి వెళ్ళి ఎవరు మనం చెప్తున్న సోకాళ్ళు బ్రాహ్మిన్స్ వెళ్ళి పూజలు చేస్తున్నారా? వాళ్ళ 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 వర్ణంలో వాళ్ళ వాళ్ళ జాతిలో వాళ్లకు పురోహితులు ఉన్నారు, ఇదే బహుళత్వం. వాళ్ళ జాతిలో పరిపాలకులు, ఆ గ్రూప్ లీడర్సే అక్కడ క్షత్రియులు అన్నమాట. అది కర్నూలు జిల్లాలో అంటే మనం ఇప్పుడు దళితులు అని చెప్తున్నాము. నాకు తెలిసి ఒక్క కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో 100కు పైగా స్వాములు అంటే ఆధ్యాత్మిక సాధన చేసినటువంటి సాధు సంతులు, యోగులు 100కు పైగా దళితులు ఉన్నారు. ఒక్కరు కాదండి, 100కు పైగా ఉన్నారు, ఒక్కరు కాదు. అటు వైష్ణవ మతంలోనూ ఉన్నారు. శ్రీ వైష్ణవ దీక్ష తీసుకుని నామ చక్ర సమాశ్రయణం చేయించుకుని దాసులు అని పేరు పెట్టుకుని, దాసు అనే పేరు పెట్టుకుని వైష్ణవ భక్తులుగా ఉన్నారు. ఇటు శివభక్తులుగా మహారాష్ట్ర దాకా ఉన్నారు, మహారాష్ట్ర దాకా ఉన్నారనమాట. కాబట్టి మరి మనందరికీ తెలిసిందే, లింగాయతులు అని ఉంటారు కర్ణాటకలో. ఒకప్పుడు వాళ్ళు కొద్ది కాలం క్రితం కోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టులో మేము హిందువులం కాదని పేరు పిటిషన్ వేశారు. మాకు శివుడు తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరు, మాకు వేదంతో సంబంధం లేదు, మాకు వేదంతో సంబంధం లేదు, కాబట్టి మేము హిందువులం కాదు అన్నారనమాట. ఆ విధంగా మాకు మైనారిటీస్గా గుర్తింపు ఇవ్వాలని కోర్టుకు వెళ్ళారు. అది నిలబడలేదు అనుకోండి, కానీ మొత్తానికైతే ఇప్పుడు హిందువు అంటే బొట్టు పెట్టుకోవాలి, హిందువు అంటే గుడికి వెళ్ళాలి, లేకపోతే సూర్యోపాసన చేయాలి, లేకపోతే ఇంకోటి ఏదో చేయాలి, ఇలాంటి డ్రెస్సే ఆడపిల్లలైతే ఇలాంటి డ్రెస్సే వేసుకోవాలి, గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ వద్దు, హరి ఓం అనాలి, ఇలాంటి కొత్త నియమాలన్నీ మన మీద విధించబడుతున్నాయి అన్నమాట. సో దీని నిజానికి ఇలాంటి నియమాలు ఏమీ లేవు. ఇలాంటి నియమాలు సనాతని అంటే ఒకటే, భగవంతుడు కూడా కాదు. నిజానికి భగవంతుడు ఉన్నది ధర్మస్థాపనకి, ధర్మరక్షణకి భగవంతుడు, లేదంటే భగవంతుడు అవసరం లేదు. విద్వేషాలు రెచ్చగొట్టడానికి మతం అవసరం అయితే ఎందుకు నీ మతం ఎందుకు? విద్వేషాలు రెచ్చగొట్టడానికి, సాటి మనిషిని చంపడానికి, సాటి మనిషిని చంపడానికి, విద్వేషాలు రెచ్చగొట్టడానికి, ఈ విద్వేషాలు రెచ్చగొట్టి నీ స్వార్థం కోసం, నువ్వు అధికారంలో ఉండటం కోసం విద్వేషాలు రెచ్చగొట్టి సాటి మనిషిని చంపమని, ఇంకొక మతాన్ని ద్వేషించమని చెప్తే ఆ మతం అవసరమా? అంటే దేవుడు ఇది చెప్పాడా? అసలు మతానికి ఒక దేవుడు, దైవం అనేదే ప్రాతిపదిక. ఏ దైవం అయినా సరే ఇది చెప్తుందా? భగవంతుడు అనేవాడు ద్వేషించండి, ఇంకొకటిని ద్వేషించండి, మతం దృష్టితో ద్వేషించండి, లేదా మతం కాకపోతే మతానికి ధర్మం అనే పేరు పెట్టండి, సాటి మనిషిని ద్వేషించండి, కొట్టండి, చంపండి అనేది మతం అవుతుందా? కాదు, అది మతం కాదు. అలాంటి మతాలు మనకు అక్కర్లేదు, వదిలేద్దాం, మతం లేకుండా బతుకుతాం హాయిగా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రాముడిని ఆ విధంగా చేశారనమాట. రాముడు దేశం మొత్తం ఒక రాముడు లేడండి. అయోధ్య రాముడు వేరు, అయోధ్య రాముడు వేరు, భద్రాచల రాముడు వేరు. భద్రాచల రాముడు తారక రాముడు, రామనారాయణుడు అని కూడా అంటారు. తారక రాముడు చూడండి, ఆ తారక మంత్రం కంచెర్ల గోపన్నకి కబీర్ దాస్ నుంచి అందింది. కబీర్ దాసు తురకనోటి నుంచి తారక మంత్రం అందిందండి. మరి శ్రీరామచంద్రుడు కంచర్ల గోపన్నకు దర్శనం ఇచ్చాడంటే ఇవ్వలేదు. తానీషాకు దర్శనం ఇచ్చాడు. తానీషాకు దర్శనం ఇచ్చాడు. తానీషాకి దర్శనమిచ్చి రామ మాటలు ఒసగాడు అనమాట. కంచర్ల గోపన్నకు ఆ భాగ్యం తగ్గలేదు. ఎందుకు మరి తానీషా అంటే అంత కబీర్ దాస్కి రాముడి మీద అంత భక్తి ఎందుకు? ఆ తారక మంత్రం ఆయన ఇవ్వడం ఏమిటి? మళ్ళీ ఈయన రామదాస్కి దర్శనం ఇవ్వకోకుండా కబీర్ దాస్కి తానీషాకి దర్శనం ఇవ్వడం ఏంటి చెప్పండి? అర్థమైందా మీకేమైనా? అయోధ్యలో మొన్న వర్డిక్ట్ కేసు గెలిచారు కదా వీళ్ళు. అప్పుడు ముస్లిమ్స్లో రెండు సంఘాలు ఉన్నాయి, షియా సున్నీ సంఘాలు ఉన్నాయి. సున్నీలు మెజారిటీస్ అనమాట. షియాలు అనేవాళ్ళు ఇరాన్ నుంచి వచ్చారు. వాళ్ళకి మనకు పంచాయతీని ఉన్నట్టుగా వాళ్ళ పంచజనాన్ని ఉంటుందన్నమాట. పంచజనాన్ని ఉంటుంది, అంటే ఐదుగురు హోలీ ఫ్యామిలీ అంటారు. సో వాళ్ళు చాలామంది నమ్ముతారు ఫాతిమా బీబీ అనే సీతాదేవని, సీతాదేవే ఫాతిమా బీబీ అని, అలీనే శ్రీరామచంద్రుడని. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు, వాళ్ళు యుద్ధం చేశారు లవకుశులని. అఫ్ కోర్స్ మనకి ఉత్తరకాండ వాల్మీకి ప్రణీతం కాదండి. ఉత్తరకాండ వాల్మీకి ప్రణీతం, వాల్మీకి రాసింది ఉత్తరరామ చరిత్రం, భవభూతి రాశాడు ఒక నాటకంగా. అంతకుముందే రామాయణంలోకి ప్రక్షిప్తమైంది ఉత్తరకాండ. ఉత్తరకాండని మనం అంగీకరించాము అంటే శంభుక వధ వస్తుంది, సీతాదేవిని పంపించడం వస్తుంది, ఇవన్నీ వస్తాయి ఖచ్చితంగా. చాలామంది పండితులు చాలా రీసెర్చ్ చేసి ఉత్తరకాండ వాల్మీకి ప్రణీతం కాదు అని తేల్చారు. ఒకవేళ మరి చెప్పాలి, ఇవన్నీ బహిరంగంగా చర్చించాలి, పండితులు చర్చించాలి, పీఠాధిపతులు చర్చించాలి. ఉన్నాయి కదా, పీఠాలు ఉన్నాయి, మఠాలు ఉన్నాయి, బయటికి రావాలి. బయటికి వచ్చినప్పుడు విద్వేషాలు తగ్గుతాయి, మన మధ్య విద్వేషాలు తగ్గుతాయి. అసలు మనకి ఎక్కడుందండి, నాకు అర్థం కాదు ఎక్కడుంది. ఏ తత్వాన్నైనా, ఏ ఫిలాసఫీనైనా, ఏ మతాన్నైనా హక్కున చేర్చుకుని మనలో కలిపేసుకునేటువంటి తత్వం మనది. లేకపోతే సూఫీలు వచ్చేవారా? లేకపోతే సూఫీలు వచ్చేవారా? లేకపోతే నేను చెప్పినట్టు పీర్ మొయిద్దీన్ గారు వచ్చేవారా? పీర్ మొయిద్దీన్ గారు ఇప్పుడు నేను అచలతత్వంలో నేను గమనించానండి. ఇప్పుడు మనం ఎవరినైతే మనం మోతుబర్లు, బాగా భూస్వాములు, లేకపోతే వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేటు, రకరకాల వ్యాపారాలు చేస్తే కోటీశ్వర్లు ఉంటారు. వాళ్ళు వెళ్ళి రోడ్లు ఊడ్చే వాళ్ళు ఉంటారు కదా, ఆ రోడ్లు ఊడ్చే మున్సిపాలిటీలో వర్కర్స్ ఉంటారు, లేకపోతే పల్లెటూరులో పంచాయతీలో చాలా చిరుద్యోగులు అనమాట. వాళ్ళని గురువుగా భావించి అక్కడికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేస్తారు. కార్లు దిగి వచ్చేసి పెద్ద పెద్ద కార్లో వచ్చి అక్కడ రోడ్లు ఊడ్చే వాళ్ళకి వాళ్ళు మా గురువు అని చెప్పి అచలతత్వంలో. అంత గొప్ప నేల ఇది, అంత గొప్ప సంస్కృతి మనది. దీన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం.
పరిరక్షించుకుందాం. ఇంకా ఏదన్నా ఉంటే మనకు వేరే వాళ్ళతో ఏమైనా విభేదాలు ఉంటే, సిద్ధాంతపరంగా తాత్విక పరంగా ఏమైనా విభేదాలున్నా, ఆచరణలో ఏమైనా విభేదాలున్నా కలిసి కూర్చుందాం, మాట్లాడదాం, పిలుద్దామండి, ఎవరినైనా పిలుద్దాం. పిలిచి మీ దానిలో ఏముంది, మీ గ్రంథంలో ఏముంది, మా గ్రంథంలో ఏముంది, ఎక్కడ కొట్లాటకు ఆస్కారం ఏముంది, మీ దగ్గర నుంచి మేము నేర్చుకోవాలంటే రెడీగా సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? హిందూ మతం, ఈ సనాతన ధర్మం అనేది ఎప్పుడూ ఒక మూసపోసినట్టుగా ఎప్పుడూ లేదు, ఒక మూసపోసినట్టుగా ఎప్పుడూ లేదు. నిరంతరం మారుతూనే వచ్చింది. నిరంతర చైతన్య ప్రవాహం ఇది. దీన్ని ఎవడూ ఆపలేడు. దీన్ని కనికట్టు మాయ మాటలు చెప్పి విద్వేషాలు రెచ్చగొట్టి ఏదో చేద్దాం అనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఇది నిరూపణ కూడా అయ్యింది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన రమణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.